నా దగ్గరకు ఒక కుర్రోడిని పట్టుకొచ్చాడు పాస్టర్ గారు. నేను ఇక ముగిస్తా. ఆ కుర్రోడు చాలా 22 ఇయర్స్ ఉంటాయి, మొత్తం తాయెత్తులు గీతులు బొట్లు గిట్లు పెట్టుకొని వచ్చాడు. ఆ పాస్టర్ గారు అన్న వీడు కొంచెం సువార్త చేయాలని అన్నాడు. ఎట్లా చేయాలి, నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లే. సరే నేను కూర్చుని ఏదో పాట చేసుకుంటున్నా. వచ్చాడు, అన్న యూట్యూబ్లో ఒక పాట ఉంది నాది, ఓపెన్ చేయన్నాడు. సరే సిస్టమ్ ఓపెన్ చేశాను, ఐమాక్లో ఓపెన్ చేస్తే ఒక పాట 9 లక్షలు ఖర్చు పెట్టి చేశాడు. ఆ పాట ఏంటో ఆ పాట చూస్తే పవన్ పవన్ పవనిజం డిస్క్ డిక్ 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 అని వస్తుంది. వినాలా వద్దా? వినాలా. వినకపోతే సువార్త చేయలేవు నువ్వు. ఓపిక ఉండాలి నీకు సువార్త చేయాలంటే. నువ్వు కంగారు పడతాడు, వెళ్ళిపోతాడు. విన్నా, విని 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 1963లో మా డాడీ ఒక పాట కంపోజ్ చేశాడు. 2023లో కమలాకర్ అన్న దాన్ని 9 లక్షలు పెట్టి రిలీజ్ చేశాడు. ఆ పాట వినిపిస్తాను, వినిపించాను అన్నాడు. B minor. అంజలి ఘటించినాము షణ్ముఖ ప్రియ రాగం. షణ్ముఖ ప్రియ. ఆహా. అది నా నోటు. అంజలి ఘటించినాము, అంజలి ఘటించినాము, అందరి మనసులలోని చీకటుల, అందరి మనసులలోని చీకటుల హరించి ధరింప చేయగా నీ సుందర పదముల ముందర మేమందరము యేసు అంజలి ఘటించి నాము. చప్పట్లు చప్పట్లు. నిద్ర వస్తే డైరెక్ట్ घरకు చలే జాओ, వहां సో జాओ. నడుస్తూనే ఉండాలి.
వాడుకగా వాక్యమును చదివితిమి గాని వాస్తవముగా దాని భావమే మరచితిమి. వాడుకగా వాక్యమును చదివితిమి గాని వాస్తవముగా దాని భావమే మరచితిమి. ఆచారముగా ఆలయమే గీతిమి గాని, ఆచారముగా ఆలయమే గీతిమి గాని, ఆచరణలో ఆజ్ఞలను విడచితిమి, ఆచరణలో ఆజ్ఞలను విడచితిమి. తుదకు వాక్యము నీవని ఎరిగితిమి, నీ ఆలయముగా మేము మారితిమి. యేసు అంజలి ఘటించి వేదనలోని వేదమునే తలచి, వేడుకలోని నామమే మరచి, వేదనలోని వేదమునే తలచి, వేడుకలోని నామమే మరచి, స్వార్థ చింతనతో స్వామి నిన్ను విడచి, స్వార్థ చింతనతో స్వామి నిన్ను విడచి, విలపించి తల వంచి అంజలి ఘటించినాము. అందరి మనసులలోని చీకటుల, అందరి మనసులలోని చీకటుల హరించి ధరింప చేయగా, నీ సుందర పదముల ముందర మేమందరము యేసు అంజలి ఘటించి, అంజలి ఘటించి, అంజలి ఘటించి నా.